Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ఎక్కడున్నానో చూస్తున్నారు కదా, కిచెన్ లో ఉన్నాను. అంటే సంధ్య ఏదో రెసిపీ షేర్ చేయబోతుంది అని అనుకుంటున్నారు కదా, అక్కడ మీరు రెసిపీలో కాలేసినట్టు. ఇప్పుడు నేనైతే రెసిపీ ఏం షేర్ చేయట్లేదు, కానీ ఫుడ్ కి సంబంధించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫుడ్ అనగానే మనం రోజు వినేదే కదండి, హెల్దీ ఫుడ్ తినాలి, హెల్దీగా ఉండాలి, హెల్త్ కాపాడుకోవాలి. మనందరికీ తెలుసు food is related to health. మనం హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనం హెల్దీగా ఉంటాం. హెల్త్ is wealth అని అన్నారు. సో హెల్త్ ఉంటే అన్నీ ఉన్నట్టే, అది లేకపోతే ఏది లేనట్టే అన్నట్టు ఉంది సిచ్యువేషన్. ఎవ్రీబడి ఇప్పుడు చాలా హెల్త్ కాన్షియస్ అవుతున్నాం మనం అందరం కూడా. హెల్దీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాం, హెల్దీ ఫుడ్ కి మారుతున్నాము. రకరకాల గ్రెయిన్స్ ని, మిల్లెట్స్ ని మన ఫుడ్ లో ఇంక్లూడ్ చేసుకోవడానికి మనం రోజు రకరకాల రెసిపీస్ అన్ని చేస్తూనే ఉంటాం కదా. హెల్దీ ఫుడ్ అనగానే మనకి okay all type of veggies తినాలి, కూరలు ఇట్లాంటివి అంటే మనకు ఆల్రెడీ సెట్ ఆఫ్ కర్రీస్ ఇవన్నీ ఆల్రెడీ ఉంటాయి. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్నాక్స్ దగ్గర. స్నాక్స్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కూరలు అనుకోండి, ఈ రోజు ఏదో దొండకాయ కూర, రేపు బీరకాయ కూర, రేపు ఆకుకూర, రేపు ఈ కూర, ఊ ఊ కూర, ఇంకో కూర, ఏదో కూర తింటాము. బట్ స్నాక్స్ లో మనకి ఏంటంటే హెల్దీ ఆప్షన్స్ చూసుకుంటే చాలా లిమిటెడ్ ఆప్షన్స్ ఉంటాయి. స్నాక్స్ లో హెల్దీ అనగానే టక్కున గుర్తొచ్చేది ఫ్రూట్స్, అది తప్ప వేరే ఏమి ఇంత టక్కున గుర్తురావు. అండ్ that రోజు తినాలి స్నాక్స్ అంటే ఇప్పుడు మనం వెయిట్ లాస్ లో ఉన్న వాళ్ళకి ఏమని చెప్తూ ఉంటారండి, వెయిట్ లాస్ ప్రోగ్రామ్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే వెయిట్ ని కొంచెం మెయింటైన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఏమని చెప్తారంటే ఒకేసారి ఎక్కువ తినకుండా ఇంటర్వెల్స్ లో, రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో తినండి అని అంటుంటారు. అంటే టూ టూ అవర్స్ కి కొంచెం ఏమన్నా తినడం, తక్కువ క్వాంటిటీస్ లో ఎక్కువ సార్లు తినడం లాంటివి చేయాలి. అండ్ మధ్యలో మీల్, మిడ్ మీల్ అంటే డిన్నర్ కి లంచ్ కి మధ్యలో కూడా చిన్న స్నాకింగ్ ఆప్షన్స్ లాగా చూసుకోవాలి. కానీ అవి కూడా మనం హెల్దీయర్ ఆప్షన్స్ చూసుకోవాలి. హెల్దీ అనగానే రోజు ఏదో ఒకటి చేసుకోవాలి అని అనుకోవడం అందరికీ పాసిబుల్ కాదు. ఎస్పెషల్లీ పిల్లలు ఉన్నారు, కొంచెం పెద్ద ఫ్యామిలీ అని అంటే ఎవ్రీ డే ఏదో ఒకటి స్నాకింగ్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉంటాం. మన తల్లులందరికీ ఈ విషయం అయితే బాగా తెలుసు కదండి, రోజు ఏం స్నాక్స్ హెల్దీ అని ఆలోచిస్తూనే ఉంటాము. సో అలాగా హెల్దీ స్నాకింగ్ ఆప్షన్ కోసం చూసే వాళ్ళ కోసం ఇవాళ వీడియో చాలా హెల్ప్ఫుల్ గా ఉండబోతుందండి. ఎందుకంటే నేను పర్సనల్ గా యూజ్ చేసి నాకు నచ్చి నేను మీకు చెప్తున్న విషయం అన్నమాట ఇది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎస్పెషల్లీ స్నాకింగ్ ఆప్షన్స్ అయితే టాప్ నాచ్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, at the same time very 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 న్యూట్రిషియస్గా ఉంటాయి. నేను లాస్ట్ టైం కూడా వీళ్ళ దగ్గర తెప్పించుకున్నాను, which is protein Dham అండి. ప్రోటీన్ ధామ్ వాళ్ళు ఏంటంటే ఎస్పెషల్లీ హెల్త్ కాన్షియస్గా ఉండే వాళ్ళ కోసం స్పెషలైజ్ చేసిన స్నాకింగ్ ఆప్షన్స్ అన్ని ప్రిపేర్ చేస్తుంటారు. ప్రిపేర్ చేసి మనకి డెలివర్ చేస్తూ ఉంటారు. ప్రిపేర్ చేశారంటే ప్రిపేర్ చేసి ఒక షాప్ లాగా పెట్టి డిస్ప్లే పెట్టి ఇలా ఏముండదండి, మనం ఆర్డర్ చేస్తే వాళ్ళు ప్రిపేర్ చేసి మనకి ఇంటికి పంపిస్తారన్నమాట. అండ్ ఇందులో ఎటువంటి షుగర్స్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానివ్వండి, ప్రిజర్వేటివ్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, ఏవి లేవు. షుగర్ నో, బెల్లం కూడా లేదు కొన్ని వాటిల్లో అయితే. ఎందుకంటే నేను ఎక్కువ జాగరీ కన్నా కూడా డేట్స్ తో చేసిన వాటినే ఎక్కువ ప్రిఫర్ చేశాను. సో ఏది తీసుకున్నా సరే you will get only the healthier version అనమాట. అండ్ నేను వీళ్ళ దగ్గర కొన్ని స్నాకింగ్ ఆప్షన్స్ అయితే తెప్పించుకున్నానండి, అవే మీతో షేర్ చేస్తాను. ఇంతకు ముందు కూడా నేను వీళ్ళ దగ్గర స్నాక్ ఆప్షన్స్ ట్రై చేశాను. లడ్డూస్ అయితే ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా టేస్టీగా ఉన్నాయి లడ్డూలు. అండ్ అలాగే ఆ ఇది బాహుబలి దినుసులు అని చెప్పి రకరకాల గ్రెయిన్స్ అన్నమాట అన్ని కూడా. ఇదిగోండి ఇలా అన్ని హెల్దీ గ్రెయిన్స్ ని రోస్ట్ చేస్తారు, అది కూడా క్లే పాట్ లో అనమాట. ఆ టేస్ట్ it self tells అండి, ఎంత టేస్టీగా ఉంటాయంటే. నేనైతే తెగ తిన్నాను ఈ దినుసుల్ని, బాహుబలి దినుసుల్ని. అండ్ అందుకనే ఈసారి రెండు డబ్బాలు తెప్పించాను అనమాట. ఎందుకంటే ఒక డబ్బా నేనే తినేస్తున్నాను, ఇంక ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టట్లేదు. సో అలాగా ఎప్పుడైనా మనకి ఏమన్నా జస్ట్ నోట్లో వేసుకొని నమలాలి అనిపించినప్పుడు కూడా జస్ట్ ఈ పప్పులన్నీ కొన్ని వేసుకుంటే మొత్తం ప్రోటీన్ రిచ్ అండి. ఒక గుప్పడి తింటే చాలు, మన బాడీకి కావాల్సిన ఆ పూటకు కావాల్సిన ప్రోటీన్ మనం అందజేసినట్టే. అంటే మనకి అంత ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ దినుసులు అన్ని ఉంటాయి అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి తింటే మీకే అర్థమైపోతుంది. అండ్ లడ్డూల్లో ఈసారి చాలా రకాల వెరైటీస్ అయితే నేను ఆర్డర్ చేశాను. లడ్డూల్లో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయండి. లడ్డూస్ ఏంటంటే మనము ఏవైతే పల్సెస్ కానీ గ్రెయిన్స్ కానీ ఏవైతే యూజ్ చేయమో, హెల్దియర్ ఏవైతే ఉంటాయో, అన్ని కూరలు వండుకోలేము కదా, అట్లాంటి వాటిని లడ్డూల్లాగా చేసుకొని మనం తింటాం. అంటే లడ్డూ తినడం ఇస్ చాలా ఈజీ, జస్ట్ ఈ సైజ్ తింటే చాలు మనకు కావాల్సినవి అన్ని అందేస్తాయి. So laddoos are very tasty కూడా కూడా ఉంటాయి అండ్ వెరీ హెల్దీ కూడా అనమాట. సో లడ్డూల్లో ఏంటంటే కాల్షియం లడ్డూలు, బాహుబలి లడ్డూలు, ఇంకా ఒమేగా త్రీ లడ్డూలు, ఇట్లాంటి చాలా రకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గరికి. మీకు ఏవి కావాలనుకుంటే అవి మనం ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ లడ్డూలు అన్నిటిలో కూడా ఇదిగోండి మీరు చూసినట్లయితే ఫ్రెష్ గా చేశారు, ఎంత కమ్మటి టేస్ట్ వస్తూ ఉంటుందంటే, ఎందుకంటే నెయ్యి యూస్ చేసేస్తారు. అండ్ అలాగే దీనిలో మొత్తం ఖర్జూరాలే ఉన్నాయండి, నో షుగర్ నో బెల్లం, మొత్తం ఖర్జూరాలతో చేసిన లడ్డూలు అన్నమాట ఇవి. చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే హెల్దీ ఫుడ్స్ టేస్టీగా ఉండవు అని అనుకుంటారు, బట్ ఇవి తింటే మాత్రం మీరు డెఫినెట్ గా టేస్ట్ అండ్ అలాగే హెల్త్ కూడా రెండు సాటిస్ఫై అవుతాయి అనమాట. అండ్ ఇవేమో సున్నుండలు. సున్నుండలు మన ట్రెడిషనల్ లడ్డూసే కదండి, ఇవన్నీ మనం చేసుకోవచ్చు ఇంట్లో. చేసుకోని రెసిపీస్ ఏవో మెరాక్యులస్ లేకపోతే ఏమంటారు ఇట్లా చాలా కష్టతరమైన రెసిపీస్ కాదు, కాకపోతే అందరూ ఇప్పుడు చేసుకోవడానికి అంత టైం ఉండకపోవచ్చు కదా. సో అలా టైం లేని వాళ్ళకి ఇవి బెస్ట్ అని చెప్తాను. ఇదిగోండి సున్నుండలు కూడా, సున్నుండలు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మంచి కమ్మటి నేతి వాసన వస్తున్నాయి అనమాట. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతున్నాయి, అంత టేస్టీగా ఉన్నాయి. సో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిగా ఇట్లాంటివి పెట్టామనుకోండి, వాళ్ళకి ఇంట్లో ఎప్పుడు ఇప్పుడు మన టేబుల్ పైన అలా పెట్టుంచామనుకోండి, ప్రతిసారి వచ్చి మనల్ని అడగాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి ఎప్పుడు ఆకలి అనిపిస్తే వెళ్ళి అప్పుడు ఒక లడ్డూ తీసుకొని తినేయచ్చు హ్యాపీగా. మనకు బేసిక్ గా స్నాకింగ్ ఆప్షన్స్ దగ్గర ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఇప్పుడు ఇంట్లో ఏం లేదనుకోండి, మనం కూడా ఏదైనా హడావిడిలో ఏదో పనిలో ఉన్నాం అనుకోండి, ఏం చేసి పెట్టలేక ఏదో డబ్బులు ఇచ్చి షాప్కి వెళ్ళి ఏదన్నా తెచ్చుకోనని అన్నాం అనుకోండి, ఏం తెచ్చుకుంటారు అక్కడి నుంచి? బిస్కెట్ ప్యాకెట్స్, చిప్స్, లేకపోతే ఇంకేమన్నా మిక్చర్ ప్యాకెట్లు ఇట్లాంటివి, లేదా కూల్ డ్రింక్స్. ఇట్లానే షాప్లో మనకి హెల్దీ వర్షన్లో ఏ స్నాకింగ్ ఆప్షన్ దొరకదండి. ప్రతి దాంట్లో కూడా షుగర్స్ ఉంటాయి, మైదా ఉంటుంది, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి, అండ్ అలాగే ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, కలర్స్, ఇవన్నీ బాడీకి అనవసరమైన చెత్త అనమాట. అవేమి మన బాడీ అడగదు. మన బాడీ అడిగేదల్లా న్యూట్రియంట్స్ మాత్రమే. సో మన పిల్లలకి మనం ఎలాంటి స్నాకింగ్ ఆప్షన్ ఇవ్వాలండి? వీలైతే మనమే చేద్దాము, లేదా అంత టైం లేదా కొంచెం హెల్దియర్ వర్షన్లో చూసుకోవాలి. నేను వీళ్ళది ఎందుకు రికమెండ్ చేస్తున్నానంటే, నేను బయటికి వెళ్ళి కొనుక్కోవాలి అంటే నాకు హెల్దీ స్నాకింగ్ ఆప్షన్స్ చాలా చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, నేను హెల్దీ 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 అని అనుకుంటూ ఓ పాకలాడుతూ ఉంటా, ఎస్పెషల్లీ పిల్లలు పెట్టే విషయంలో. సో అందుకని నాకు బయటికి వెళ్ళి కొనుక్కునే ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. సో అందుకే నాకు వీళ్ళ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నాకు టైం లేనప్పుడన్నా హ్యాపీగా నేను ఆర్డర్ చేసేసి నాకు కావాల్సిన హెల్దీ స్నాక్స్ అన్ని కూడా తెప్పించేసుకోవచ్చు. అందుకే ఈసారి కొద్దిగా ఎక్కువ స్నాక్స్ తెప్పించాను అనమాట. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ ఎపటైట్ కూడా పెరిగింది. ఎప్పుడు ఇంట్లో ఉన్నారంటే గంట గంటకి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అండ్ పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా తినడానికి నాకు కానీ మా వారికి కానీ అందరూ తింటున్నాం అనమాట. అండ్ ఇవైతే నువ్వుల లడ్డూలండి. ఇదిగోండి, ఫుల్ కాల్షియం రిచ్. ఒక కప్పు పాలల నుంచి ఎంత కాల్షియం వస్తుందో తెలియదు కానీ రోజు ఒక స్పూన్ నువ్వులు తింటే మన బాడీకి కావాల్సిన కాల్షియం అందుద్ది అని అంటారు. సో ఈ నువ్వుల లడ్డు కూడా ఖర్జూరాలతో చేసినయే అనమాట. ఇవి కూడా బెల్లంవి కాదు. బెల్లం అంటే మనం చేసుకోవచ్చు, ఇంట్లో కూడా మనం నువ్వుల లడ్డూలు చేసుకోవచ్చు. నువ్వులు బెల్లం కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఇవేంటంటే మనకి ఖర్జూరాలతో చేసినవి అనమాట. మరి మీకు టైం ఉంటే హ్యాపీగా నువ్వుల్ని వేయించుకొని బెల్లం కలుపుకొని మంచిగా నువ్వుల లడ్డూలు చేసుకొని కూడా మీరు తినొచ్చు. టైం లేని వాళ్ళ కోసం అనమాట ఈ ఆప్షన్ అంతా. నెక్స్ట్ ఇవి చూసారా, మెమరీ బూస్టర్ లడ్డూలు అని చెప్పి. అంటే మనకు అందరికీ తెలుసు sunflower seeds, musk melon seeds ఇట్లాంటివన్నీ చాలా హెల్దీ అని. కాకపోతే వీటిని ఫుడ్ లో ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా ఇంక్లూడ్ చేసుకోవాలి అనే ఐడియా మనకు అంతలా రాదు. లడ్డూస్ are best, దేనికైనా సరే laddoos are best seeds and nuts include చేసుకోవాలనుకుంటే. సో ఇవి మెమరీ బూస్టర్ అనమాట. అండ్ నాకు నచ్చిన మరొక laddu is Baahubali laddu, which comes with all the dry fruits అనమాట. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, సీడ్స్ కలిపి చేసిన లడ్డూలు ఇవి కూడా. ఇదిగోండి, ఇలా కాజు, బాదాం, పిస్తా, అన్ని అన్ని రకాల సీడ్స్ మీరు చూడొచ్చు ఇక్కడ, నట్స్ అండ్ సీడ్స్. ఇవి కూడా మళ్ళీ ఖర్జూరాలతో చేసినవి అనమాట. ఇవి బాహుబలి లడ్డు. పిల్లలు ఒక్క లడ్డు తింటే చాలు, హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, వాళ్ళ ఆకలి తీరుతుంది. అండ్ ఆబ్వియస్లీ చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి పిల్లలు నో అని అస్సలు అననే అనరు. మొన్న నేను స్నాకింగ్ ఆప్షన్ లో రాగి ఖర్జూర లడ్డు కూడా పిల్లలకి పెడుతున్నా అని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇందులో ఆర్డర్ చేసిందే అనమాట అది కూడాను. ఇది కూడా రాగులు is also calcium rich. So ఇదిగోండి, ఇది రాగులు ఖర్జూరాలు కలిపి చేసిన రాగి ఖర్జూరం లడ్డు.
చాలా బాగున్నాయి ఇవి కూడా. నేను ఒక్కొక్క లడ్డు పిల్లలు స్నాక్ బా స్నాక్ బాక్స్ లో పెట్టేస్తున్నా. ఏదైనా ఒక ఫ్రూట్ ఒక లడ్డు, లేకపోతే ఒక లడ్డు కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇలా ఏవంటే అప్పుడు పెట్టేయచ్చు. ఎందుకంటే పిల్లలకి బాక్స్ లో ఏం పెడుతున్నాం అన్నది కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే వాళ్ళు స్కూల్ కి తీసుకువెళ్తారు, మిగతా పిల్లల్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి స్కూల్ కి ససేమ్రా బిస్కెట్లు కానీ చిప్స్ కానీ ఇట్లాంటి అస్సలు పంపించను. ఎందుకంటే వీళ్ళని చూసి మిగతా పిల్లలు కూడా టెంప్ట్ అవుతారు, పిల్లలు కదండి వాళ్ళు టెంప్ట్ అవుతారు. సో అందుకని అస్సలు పంపించను అట్లాంటి ఫుడ్స్ ఏమీను. అండ్ ఈసారి వీళ్ళ దగ్గర పూతరేకులు కూడా ట్రై చేశాను అనమాట. పూతరేకులు కూడా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. అంటే నెయ్యి అండ్ అలాగే దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ వేసి చేసిన పూతరేకులు అనమాట. ఇదిగోండి పూతరేకుల్లో కూడా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేశారు. అండ్ లాస్ట్ టైం వీళ్ళ దగ్గర నెయ్యి కూడా ట్రై చేశారు, చాలా ప్యూర్ గీ పంపించారు, ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. అండ్ ఈసారి నేను ట్రై చేశాను హనీ. ఎందుకంటే తేనె రోజు మా ఇంట్లో ఎలాగో కన్జ్యూమ్ చేస్తూనే ఉంటాం, మనం కూడా రకరకాల మార్నింగ్ తాగే తేనె నిమ్మకాయ వాటిలో తాగుతూ ఉంటాం కదా. సో అలాగా ఆ ఈ తేనెని వాళ్ళే, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా మీరు, విశ్వనాథ్ గారు కూడా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ తేనెని ఆయన కూడా ట్రై చేసి చాలా బాగుంది అని సర్టిఫై చేశారనమాట. సో ఇది ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ తేనె అండి. దీనిలో ఎటువంటిది వన్ పర్సెంట్ కూడా కల్తీ లేనిది అనమాట. ప్యూర్ ఫార్మ్ ఆఫ్ తేనె. ప్యూర్ తేనె అని మనం గుర్తించడం ఎలా అని అంటే, తేనె అనేది దానికి ఎక్స్పైరీ ఉండదండి, అది ఎన్నాళ్ళైనా సరే అలాగే ఉంటుంది. మహా అయితే కొంచెం క్రిస్టలైజ్ అవ్వచ్చు వెదర్ కండిషన్స్ వల్ల, అంతే తప్ప దాని టేస్ట్ లో కానీ దాని కెపాసిటీలో కానీ ఎటువంటి మార్పు ఉండదు. సో ఇది అలాగా ప్యూర్ తేనె అనమాట. ఇందులో ఎటువంటి కల్తీ లేదు, జస్ట్ తేనె పట్టు నుంచి తీసిన ఒక ప్యూర్ తేనె. అండ్ ఈసారి నేను ఒక వెరైటీ ట్రై చేసాను. ఇప్పుడు ఇన్ని లడ్డూలు ట్రై చేశాను కదా, ఇదేంటంటే కాల్షియం మిక్స్చర్ అనమాట. ఇది మీకు చూస్తున్నారా, మొత్తం మిక్స్చరే ఇది, కానీ కాల్షియం మిక్స్చర్ అంటే రాగులతో చేశారన్నమాట. రాగులు ఇవన్నీ ఉంటాయి కదండి, నువ్వులు నువ్వులు రాగుల్ని పిండి చేసి దాంతో చేసిన సేవ్ తోటి తయారు చేసిన మిక్స్చర్ అనమాట ఇదంతా. ఇదిగోండి ఇలా దీనిలో కూడా మనకి కాజు, ఆ పల్లీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఇంకా నేను ఓపెన్ చేయలేదు, ఇది ఒక్కటే ఓపెన్ చేయలేదు, మిగతా అన్ని నేను ఓపెన్ చేసి టేస్ట్ చేస్తానండి. అన్ని కూడా బాగున్నాయి, ఇది ఒక్కటే ఇంకా ఓపెన్ చేయండి అంటే మీరు చూడొచ్చు, అన్ని కూడా నేను ఆల్రెడీ ఓపెన్ చేసి ప్రతిదీ తినేసా, నేను కానీ పిల్లలు కానీ. అండ్ ఇంకొకటి ఏంటంటే జీడిపప్పు ట్రై చేయండి అని వాళ్ళే పంపించారు ఈ జీడిపప్పు. ఇదేంటంటే ఆ జీడిపప్పులు తెలుసు కదండి, కాల్చి తీస్తారు, ఇట్లా పురుగు లేకుండా అట్లాగా మంచి ఏ వన్ క్వాలిటీ జీడిపప్పు అనమాట ఇవి జీడిపప్పు గుళ్ళు. ఇవి ఎక్కడంటే మనకి అటు విజయనగరం, శ్రీకాకుళం, పలాస అటువైపు మొత్తం బాగా ఫేమస్. సో అక్కడి నుంచి తెప్పించిన రోస్టెడ్ కాజు అనమాట ఇవి. సో ఇవి ట్రై చేయండి అని ఇది ఒకటి శాంపుల్ పీస్ లాగా పంపించారన్నమాట నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది కూడా సగం ప్యాకెట్ లేపేసాము, ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇంట్లో అందరూ కూడా టేస్ట్ చేశారు, బాగుంది అని అన్నారు. హీరో ప్రోడక్ట్ అని చెప్పొచ్చు, which is this one. Oh Which is this one. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి ఒక పౌడర్. ఈ పౌడర్ ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ మూడు వందల డిసీజెస్ కి మందు అనమాట. ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది కొంచెం ఐడియా ఉన్న వాళ్ళకి. Which is మునగాకు కారం. మునగాకు ఉంటుంది చూడండి, మునగాకు మో more than three hundred diseases కి మందు. అది మనకి దేవుడిచ్చిన ఒక వరం అనమాట. మునగాకుని ఆ పౌడర్ ని వాటర్ లో కలుపుకొని తాగడము, లేకపోతే కూరల్లో ఇంక్లూడ్ చేసుకోవడం, ఎలా చేసుకున్నా సరే మన బాడీకి చాలా చాలా మంచిది. నేను మునగాకు వాటర్ తాగుతూనే ఉంటాను, మీకు కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తుంటా కదా. ఎంటీ స్టమక్ లో మునగాకు పౌడర్ వేసుకొని వామ్ వాటర్ లో తాగుతూ ఉంటాను, ఎందుకంటే అది చాలా హెల్దీ కాబట్టి. కాకపోతే అలా తాగడం అంత ఈజీ కాదు కొంచెం, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది కదా. బట్ దాన్ని టేస్టియర్ వర్షన్ లో చేసుకోవాలి అనుకుంటే ఇలాగా మునగాకు కారం పొడి చేసుకోవచ్చు. ఈ కారం పొడితో మనం ఇడ్లీలు, దోశలు, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మునగాకు పొడి వేసుకొని కొద్దిగా అన్నం మిగతా కూరలు తినే ముందు ఒక రెండు ముద్దలు తింటే చాలు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఎందుకంటే ఈ మునగాకు ఎలాగోలాగా మన బాడీలోకి వెళ్ళడం is very important. Especially ఇప్పుడు మనకంతా వర్షాకాలము, వింటర్స్ ఇవన్నీ రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇమ్యూనిటీని పెంచే ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎందుకంటే రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, వైరస్లు అన్నీ కూడా విజృంభిస్తూ ఉంటాయి. సో ఇలాంటప్పుడే మన బాడీలో ఇమ్యూనిటీ బాగుంటే ఆ వచ్చే ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వైరస్లు కానివ్వండి ఫైట్ చేస్తాయి. సో ఆ ఇమ్యూనిటీ ఎలా వస్తుంది మనకి? ఫుడ్ ద్వారానే రావాలి. సో మనం తీసుకునే ఫుడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన బాడీని ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి. దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందించి వాటికి కావాల్సిన పోషకాలన్నీ ఇచ్చినప్పుడు అది మంచిగా ఫైట్ చేయగలుగుద్ది. సో అలాగా ఇమ్యూనిటీని పెంచడానికి ఈ మునగాకు కారపొడి కూడా మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మీరు ట్రై చేయాలనుకుంటే ఇది కూడా ట్రై చేయొచ్చు. మీరు ఇవన్నీ ఖచ్చితంగా మీరు ఇవన్నీ ఆర్డర్ చేసి కొనుక్కోండి అని నేను చెప్పట్లేదండి, ఇవన్నీ హెల్దీవే. మీకు టైం ఉంటే హ్యాపీగా ఇంట్లో మీరు తయారు చేసుకొని మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకొని మీ ఫ్యామిలీ అందరికీ పెట్టండి. లేదు టైం లేదు అని అనుకుంటే, మేము డబ్బులు పెట్టి కొనుక్కోవాలనుకుంటున్నాం అని అనుకుంటే your spot is Proteindham. నేను వాళ్ళ నెంబర్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో షేర్ చేస్తాను, మీరు కావాలనుకుంటే స్క్రీన్ పైన కూడా ఇస్తాను. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకు ఏవేవి కావాలో ఆర్డర్ చేసుకొని హ్యాపీగా ఇంటికే పార్సల్ వస్తుంది. మీరు గిల్ట్ ఫ్రీగా తినచ్చు అనమాట. మీరు తినచ్చు, మీ ఇంట్లో పిల్లలకి పెట్టచ్చు. హ్యాపీగా కొద్ది రోజులు మంచిగా మీకు ఏవి నచ్చితే అవి మళ్ళీ రీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నాకు తెలిసి మీరు ఒకసారి తిన్నారు అంటే ఖచ్చితంగా మళ్ళీ రీ ఆర్డర్ చేసుకుంటారు. ఎందుకంటే నేను ఒకసారి తిన్నాను, మళ్ళీ రీ ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈసారి ఎన్ని ఆర్డర్ చేసుకున్నానో చూసారు కదా. ఫస్ట్ టైం అయితే ఒక ట్రై చేద్దాము, అమ్మ చెప్పింది అని అమ్మ ట్రై చేసింది. సో అమ్మ చెప్పింది కదా అని చెప్పి అప్పుడు కొన్ని రకాలు ట్రై చేశాను, అవి నాకు బాగా నచ్చినాయి. సో ఈసారి అందుకని ఇన్ని రకాలు ట్రై చేశాను అనమాట. ప్రతిదీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. నేను తిని చెప్తున్నాను కాబట్టి చెప్తున్నానండి, అంత స్ట్రాంగ్గా ఆల్రెడీ టేస్ట్ చేశాను కాబట్టి very tasty and very very healthy. So మీరు ఏదైనా స్నాకింగ్ ఆప్షన్ బయటికి వెళ్ళి డబ్బులు పెట్టి కొనుక్కొని హెల్దీగా ఏమన్నా తినాలి అని అనుకుంటే హ్యాపీగా ఇవి ఆర్డర్ చేసుకోండి. సో నా ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. You all in another video. Till then take care and bye.